హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఒకటో తరగతి టర్మ్ వన్లో వచ్చేసి నా గురించి అనేటువంటి పరిసర విజ్ఞానము EVS వచ్చేసి TAMIL NADU GOVT చూస్తూ ఉన్నాము. మూడవది మూడవ లెసను. నిన్న మనము టెక్స్ట్ బుక్లో కొన్ని విషయాలు తెలుసుకున్నాము, రుచుల గురించి తెలుసుకున్నాము. రుచులు వచ్చేసి మనకు కారము, కారం వచ్చేసి మిరపకాయలో ఉంటుంది, పులుపు చింతకాయలో ఉంటుంది, తర్వాత వచ్చేసి చేదు అనేటువంటిది కాకరకాయలో ఉంటుంది, తీపి అనేటువంటిది చక్కెరలో ఉంటుంది, ఉప్పు ఉప్పుగా ఉంటుంది, వగరు అరటి పువ్వులో ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ పేజ్ నంబర్ డెబ్బై నాలుగులో వచ్చేసి స్వీట్స్ అంటే తీపి పదార్థాలు, స్వీట్స్ అనేటువంటిది మనము చూడొచ్చు. తర్వాత వచ్చేసి మామిడికాయ, మిరపకాయ, వేపపండు, తర్వాత వచ్చేసి ఒక్కలు, చెరకు గడలు, తర్వాత వచ్చేసి మిరియాలు, ఉప్పు, తర్వాత నిమ్మకాయ. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని ఫేస్ మాస్క్లు వచ్చేసి మనము తయారు చేసి పిల్లలకి ఇవ్వచ్చు. కుక్క, మేక, ఆవు, కోతి, గాడిద, పిల్లి, లేదా వాటిని ఏ విధంగా శబ్దం చేస్తుందో వాటి గురించి కూడా మనము తెలియచేయచ్చు పిల్లలకి. తర్వాత డెబ్బై ఎనిమిదో పేజీలో చిత్రంలో శబ్దాన్ని కలుపుదాము. గంట అనేటువంటిది డింగ్ డాంగ్ అనేటువంటి శబ్దం చేస్తుంది. తర్వాత ఫోన్ వచ్చేసి ట్రింగ్ ట్రింగ్ అనేటువంటి శబ్దం చేస్తుంది. కాకి వచ్చేసి కావు కావు అంటుంది. బాత్ వచ్చేసి క్వాక్ క్వాక్ అనేటువంటి శబ్దం చేస్తుంది. గడియారం వచ్చేసి టిక్ టిక్ అనేటువంటి శబ్దం చేస్తుంది. తర్వాత శ్రావ్య ధ్వని రణగుణ ధ్వనులు మనము ఇక్కడ వింటుంది. ఇక్కడ వచ్చేసి ప్రశాంత ధ్వనులకు వచ్చేసి మీరు గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి రణగుణ ధ్వనులకు వచ్చేసి ఈ విధంగా చతురస్రం గీయండి. ఇక్కడ చూడండి, గంట అనేటువంటిది శబ్దం భయంకరంగా ఉంటుంది. సో అందువల్ల వచ్చేసి గంటకు వచ్చేసి స్క్వేర్ చేసాము, స్క్వేర్ అనేటువంటిది గీసాము. తర్వాత బస్సు శబ్దం వచ్చేసి హార్ను కొడుతూ ఉంటాము. తర్వాత వచ్చేసి మైకు శబ్దం వచ్చేసి భయంకరంగా సౌండ్స్ ఇస్తూ ఉంటారనమాట. ఈ యొక్క పాటలు ఇలాంటి ఏమైనా పండగలు అలాంటివి జరిగినప్పుడు గుళ్ళలో వచ్చేసి మైకులు పెట్టి బాగా శబ్దాలు, తర్వాత మీటింగులు పెట్టినప్పుడు ఈ విధమైనటువంటి శబ్దం అనేటువంటిది మైకుల ద్వారా వినిపిస్తుంది, భయంకరంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి రేడియో శబ్దం కూడా బాగా ఎక్కువగా శబ్దం పెట్టే కొద్దీ మనకు ఎక్కువ వస్తుంది, లేదా మనము తగ్గించుకుంటే తగ్గించుకో చిన్నదిగా పెట్టుకోవచ్చు అనమాట. రేడియో వచ్చేసి రెండు విధాలుగాను ఉంటుంది. తర్వాత పిల్లను గ్రోవి చెవులకి ఇంపుగా ఉంటుంది. చిన్న రోలు శబ్దం వచ్చేసి టిక్ టిక్ అంటూ మనం ఏమైనా ఎర్రగ ఈ చిన్న చిన్న పచ్చిమిరపకాయలు లేకపోతే తెల్లగడ్డలు ఏమైనా దంచినప్పుడు వాటిని ఉపయోగిస్తూ ఉంటాము. తర్వాత వచ్చేసి కోయిల, కోయిల యొక్క శబ్దం కూడా మనకు బాగా విన వినడానికి బాగా ఉంటుంది. తర్వాత టపాసుల యొక్క శబ్దం భయంకరంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా శబ్దాలు అనేటువంటిది మనము ఆ యొక్క రణగుణ ధ్వనులు, తర్వాత వచ్చేసి ప్రశాంతమైనటువంటి ధ్వనులు ఏంటనేటువంటిది మనం తెలుసుకున్నాము. తర్వాత వచ్చేసి కొన్ని ప్రతిరోజు మనం యాక్టివిటీ చేస్తూ ఉంటాము. నడవడము, మనము నడుస్తూ ఉంటాము, వాకింగ్ చేస్తూ ఉంటాము, తర్వాత పరిగెస్తూ ఉంటాము.
తర్వాత వచ్చేసి నృత్యం చేయడము, బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటాము. తర్వాత ఫుట్బాల్ ఆడుతాము. తర్వాత వచ్చేసి మనము కూర్చొని ఉండడము. తర్వాత వచ్చేసి ఇక్కడ నీళ్లు తేవడము. తర్వాత వచ్చేసి ఇక్కడ త్రోబాల్ ఆడడము. తర్వాత వచ్చేసి సైకిలింగ్ అనమాట, సైకిల్ అనేటువంటిది ఆడుతామన్నమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి ఒక్కొక్క పనులు అనేటువంటిది మనము మన యొక్క శరీరాన్ని ఉపయోగించి మనము చేస్తాము. ఇక్కడ కొన్ని రుచులను రాయండి అన్నారు. కాకరకాయ వచ్చేసి ఏ విధంగా ఉంటుంది? చేదుగా ఉంటుంది. మామిడికాయ ఎలా ఉంటుంది? పులుపుగా ఉంటుంది. ఉప్పు అనేటువంటిది ఎట్లా ఉంటుంది? ఉప్పగా ఉంటుంది. లడ్డు అనేటువంటిది తీపిగా ఉంటుంది. సో ఈ విధంగా మనము రుచుల గురించి, తర్వాత వచ్చేసి మన యొక్క శబ్దాల గురించి, తర్వాత వచ్చేసి జ్ఞానేంద్రియాల గురించి మనము తెలుసుకున్నాము. జ్ఞానేంద్రియాలు అంటే వేటిని ఏమంటారు? జ్ఞానేంద్రియాలు అనేటువంటిది ఏవేవి? మనకు వచ్చేసి కన్ను, ముక్కు, చెవి, నాలుక అంటే నోరు, తర్వాత వచ్చేసి నాలుక, నాలుక అని చెప్పొచ్చు అనమాట. మనం రుచి తెలుస్తుంది కాబట్టి. తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి తర్వాత మనకు చర్మం అనమాట. చర్మం అని వచ్చేసి మనం వచ్చేసి తాకుతాము. సో వీటిని వచ్చేసి జ్ఞానేంద్రియాలు అని అంటారు. మనము వీటి గురించి మనము ఈ యొక్క లెసన్లో లైట్గా తెలుసుకున్నాము. Thank you very much.